హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
వార్ 2 సినిమా ఓటీటీ రిలీజ్ డేట్ కోసం ఎదురుచూస్తున్న అభిమానులకు శుభవార్త. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ నటించిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ నెట్ఫ్లిక్స్లో అక్టోబర్ 9న స్ట్రీమింగ్ కానుందని సోషల్ మీడియాలో ఒక పోస్టర్ వైరల్ అవుతోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. వార్ 2 ఓటీటీ రిలీజ్ ఎప్పుడు అంటూ ఎదురుచూస్తున్న ఫ్యాన్స్ను సోషల్ మీడియాలోని ఓ అప్డేట్ ఆనందాన్ని అందిస్తోంది. వార్ 2 ఓటీటీ రిలీజ్ డేట్ ఇదేనంటూ ఓ పోస్టర్ తెగ హల్ చల్ చేస్తోంది. అదే రోజు వార్ 2 మూవీ డిజిటల్ స్ట్రీమింగ్కు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 2025 బిగ్గెస్ట్ ఫిల్మ్స్లో వార్ 2 ఒకటి. త్వరలోనే ఇది ఓటీటీలో ప్రీమియర్ కానుంది. వైఆర్ఎఫ్ స్పై యూనివర్స్లో భాగంగా వార్ ఆగస్ట్ 2, 14న థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమా డిజిటల్ రైట్స్ను నెట్‌ఫ్లిక్స్ సొంతం చేసుకున్న సంగతి తెలిసిందే. జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ మల్టీస్టారర్ ఈ ఓటీటీలోకే రాబోతోంది. సాధారణంగా బాలీవుడ్ సినిమాలు 8 వారాల విండో తర్వాత ఓటీటీలోకి వస్తుంటాయి. అలా చూసుకుంటే వార్ 2 అక్టోబర్ 2న దసరా సందర్భంగా లేదా అక్టోబర్ 9న ఓటీటీలోకి వచ్చే అవకాశముంది. అయితే సోషల్ మీడియా ట్రెండ్ ప్రకారం వార్ 2 అక్టోబర్ 9నే నెట్ఫ్లిక్స్లో రిలీజ్ కాబోతుందని తెలుస్తోంది. అదే రోజు హిందీ, తెలుగు, తమిళం భాషల్లో ఈ సినిమా ఓటీటీలోకి వచ్చేస్తోందనే పోస్టర్ వైరల్గా మారింది. అయితే దీనిపై ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే రాలేదు. వార్ 2 అనేది యష్ రాజ్ ఫిల్మ్స్ స్పై యూనివర్స్లోని ఆరో థ్రిల్లర్ మూవీ. ఇది సల్మాన్ ఖాన్, కత్రినా కైఫ్ నటించిన ఏక్ థా టైగర్తో ప్రారంభమైంది. టైగర్ జిందా హై, వార్, పఠాన్, టైగర్ 3 వంటి హిట్ చిత్రాలను ఈ ఫ్రాంచైజీ అందించింది. వార్ 2 చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. యష్ రాజ్ ఫిలిమ్స్ పతాకంపై ఆదిత్య చోప్రా ఈ చిత్రాన్ని నిర్మించారు. వార్ 2 స్క్రిప్ట్ను శ్రీధర్ రాఘవన్, అబ్బాస్ టైర్వాలా చోప్రా అసలు కథ నుండి రాశారు. టైగర్ ష్రాఫ్, హృతిక్ రోషన్ జంటగా నటించిన 2019 చిత్రం వార్కు సీక్వెల్గా ఈ చిత్రం వార్ 2 రిలీజైంది. ఈసారి ఈ సినిమాలో ష్రాఫ్ స్థానంలో జూనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించారు. బాలీవుడ్లో తారక్కు ఇదే ఫస్ట్ మూవీ. ఆయనతో పాటు కియారా అద్వానీ, అశుతోష్ రాణా, అనిల్ కపూర్ కూడా ఈ చిత్రంలో భాగమయ్యారు.
వార్ 2 కబీర్ ధలివాల్తో ప్రారంభమవుతుంది. ఒకప్పుడు రాలోని అత్యంత విశ్వసనీయ ఏజెంట్ ఇప్పుడు దేశానికి అతిపెద్ద ముప్పుగా మారతాడు. కబీర్తో సమస్యాత్మక చరిత్రను పంచుకునే special units officer Major Vikram Chalapathi మధ్య పోరు ఇంట్రెస్టింగ్గా సాగుతుంది. ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా 350 కోట్ల రూపాయలు కలెక్ట్ చేసినట్లు సమాచారం. మొత్తంగా వార్ 2 ఓటీటీ రిలీజ్ డేట్పై సోషల్ మీడియాలో జరుగుతున్న చర్చ అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతోంది. నెట్ఫ్లిక్స్లో అక్టోబర్ 9న ఈ యాక్షన్ థ్రిల్లర్ స్ట్రీమింగ్ కావడం దాదాపు ఖాయంగా కనిపిస్తోంది. అధికారిక ప్రకటన వెలువడే వరకు వేచి చూద్దాం.